Good evening, welcome to Life Line. ఈ రోజుల్లో క్యాన్సర్ కేసులు ఎక్కువైపోతున్నాయి. సో ఆ క్యాన్సర్స్లో కొలోరెక్టల్ క్యాన్సర్ అంటే ఏంటి, ట్రీట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, పర్మనెంట్ క్యూర్ ఉంటుందా, వివరించడానికి డాక్టర్ మధు దేవరశెట్టి గారు, senior consultant surgical oncologist and minimal invasive robotic surgeon, KIMS hospital Secunderabad నుండి జాయిన్ అవుతున్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to TV9 studios.
నమస్తే.
Yeah, colorectal cancer అంటే ఏంటి మొదటగా చెప్పండి.
కోలోరెక్టల్ క్యాన్సర్స్ అంటే పెద్ద ప్రేగుకు సంబంధించిన క్యాన్సర్స్. అంటే పెద్ద ప్రేగు అంటే రెండు పార్ట్స్ ఉంటాయి దాంట్లో, పెద్ద ప్రేగు ప్లస్ రెక్టమ్. సో రెక్టమ్ అనేది పెద్ద ప్రేగు లాస్ట్ పార్ట్ అనమాట. అక్కడ నుంచి స్టూల్స్ అనేది పాస్ అవ్వడం కింద జరుగుతుంది. సో ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్ అంటే పెద్ద ప్రేగు, రెక్టల్ క్యాన్సర్స్ అంతా కలిపి మనం కోలోరెక్టల్ క్యాన్సర్స్ అంటాం.
యా, ఎలా ఐడెంటిఫై చేస్తారు క్యాన్సర్ వచ్చింది అని చెప్పి?
అంటే ఈ పేషెంట్స్ వాళ్ళకు ఉండే ఇబ్బందులు చిన్న చిన్న ఇబ్బందుల్లాగా మొదలవుతాయి అన్నమాట. ఫస్ట్ ఈ మోషన్ పాస్ కావడము ఫ్రీగా లేకపోవటము, రోజు మోషన్కి వెళ్ళకపోవటము, దాన్ని ఆల్టర్డ్ బవల్ హ్యాబిట్ అంటారు. మోషన్లో బ్లడ్ బాగా లాస్ అవటము, తర్వాత వాళ్ళ హిమోగ్లోబిన్, బ్లడ్లో హిమోగ్లోబిన్ డ్రాప్ కావటము, కొంతమందికి అయితే మోషన్ వెళ్ళక బ్లాక్ అయిపోయేసి పొట్ట ఉబ్బి వామిటింగ్స్ కూడా అవుతాయి కొంతమందిలో. సో గడ్డ ఎటు సైడ్ ఉండేదాన్ని బట్టి వాళ్ళకి లక్షణాలు అనేటివి ఉంటాయి. ఎడం పక్క పెద్ద పేగులో ఉన్నంత వరకు పేషెంట్స్కి ఎక్కువ మటుకు ఈ రోజు మోషన్ పాస్ అవ్వకపోవటము, వెళ్ళినా ఎక్కువసార్లు పోవటం అనమాట. యాక్చువల్గా కొంత స్టూల్నే ఎక్కువ ఎక్కువ సార్లు వాళ్ళు మోషన్ పాస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళల్లో ఫస్ట్ మనం పెద్ద ప్రేగుకు సంబంధించిన క్యాన్సర్స్గా మనం డౌట్ పడాలన్నమాట. సో ఇట్లాంటి పేషెంట్స్ వచ్చినప్పుడు మనం వాళ్ళకి సరిపడ్డ ఇన్వెస్టిగేషన్స్, టెస్ట్లు చేసి వాళ్ళకు క్యాన్సర్ ఉందా లేదా అని నిర్ధారించవలసి వస్తుంది. దానికి చేయాల్సిన టెస్ట్లలో ఫస్ట్ కొలనోస్కోపీ అంటారు. ఇది ఒక ఎండోస్కోప్ లాగా ఉంటుంది. కింద నుంచి మోషన్ వెళ్ళే దగ్గర నుంచి పాస్ చేసి పెద్ద ప్రేగు మొత్తం చెక్ చేస్తారనమాట. ఎక్కడైనా గడ్డ ఉన్నట్లయితే దాని నుంచి చిన్న పీస్ తీసి టెస్ట్ పంపిస్తారు. సో దాని ఆధారంగా ఈ పెద్ద ప్రేగు క్యాన్సరు పేషెంట్కి ఉందని మనం నిర్ధారించవచ్చు. ఒకసారి నిర్ధారణ చెందిన తర్వాత అది ఏ స్టేజ్లో ఉంది, ఎంతవరకు వ్యాపించింది, వేరే భాగాలకు ఏమైనా స్ప్రెడ్ అయ్యిందా, ఇట్లా ఇవి తెలుసుకోవడానికి పెట్ స్కాన్ అంటారు, హోల్ బాడీ పెట్ స్కాన్.
అలాగే కొన్ని బ్లడ్ టెస్ట్లు కూడా ఉంటాయి, సీరం సిఈఏ అనేసి. ఇవన్నీ ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్కి చేసే టెస్ట్లలో బేసిక్ ఇన్వెస్టిగేషన్స్. ఈ టెస్టులు చేయటం వల్ల ఈ పేషెంట్కి ఈ వ్యాధి ఉంది కోలోరెక్టల్ క్యాన్సర్స్ అని మనం నిర్ధారించి వాళ్ళకి ట్రీట్మెంట్, వీళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా పేషెంట్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. వాళ్ళకి నీట్గా చెప్పినంత వాళ్ళకి అర్థమవుతుంది, దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఎలా చేయించుకోవాలో కూడా వివరించవచ్చు.
అయితే రీజన్ ఏంటి, ఎవరికి వస్తుంది ఈ క్యాన్సర్ అనేది మనం చెప్పగలుగుతామంటారు?
అంటే కొన్ని అలవాట్ల వల్ల కూడా వచ్చే క్యాన్సర్ అండి ఇది. ఎట్లా అంటే ఇప్పుడు కొంతమందికి ఈ రెడ్ మీట్ అంటే మటన్, చికెన్ వీక్లీ 4-5 టైమ్స్ తినటము, దాన్ని బాగా ఫ్రై చేసి తినటము, వాటర్ ఇంటేక్ సరిగా లేకపోవటము, వెజిటబుల్స్ ఈ లీఫీ వెజిటబుల్స్ ఆకుకూరలు తక్కువ తీసుకోవటము, ఇట్లా ఉన్న వాళ్ళల్లో ఈ మోషన్ అబ్నార్మాలిటీ అనేది, మోషన్ సరిగా రాకపోవడం అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనివల్ల కూడా కోలోరెక్టల్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లావుగా ఉన్న పేషెంట్స్, ఒబీస్ పేషెంట్స్లో కూడా, ఒబీస్ బాగా లావు ఉన్న వాళ్ళలో కూడా ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లనే ఇవన్నీ కాకుండా 45 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ప్రతి వారు కూడా 3 సంవత్సరాలకు ఒకసారి ఇందాక చెప్పినట్టుగా కోలనోస్కోపీ, ఆ ఎండోస్కోపీ ఒకటి చేయించుకున్నట్లయితే ఏమన్నా చిన్న చిన్న గడ్డలు అంటారు, పాలిప్స్, అట్లాంటివి మనం ముందే తెలుసుకోవచ్చు అన్నమాట. అవి ఉన్నట్లయితే ఆ కొలనోస్కోపీతోనే తీసేస్తారు. దాన్ని తీయించుకోకుండా అట్లనే ఉంచినట్లయితే ఆ పాలిప్ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి టెస్టులు చేసుకోవడం వల్ల మనకి కోలోరెక్టల్ క్యాన్సర్ అనేది, ఆ పెద్ద ప్రేగు క్యాన్సర్ అనేది పేషెంట్స్కి ఫ్యూచర్లో రానికుండా మనం నివారించవచ్చు.
యా, బేసిక్గా సర్జరీ వరకు ఎవరు వెళ్ళాలనుకోరు కాబట్టి ఎవరికైనా మెడిసిన్తో క్యూర్ చేయగలుగుతారా ఏ స్టేజ్లో ఉంటే?
అదే ఇప్పుడు చెప్పినట్లుగా ఇది ఇప్పుడు కొలనోస్కోపీ చేసి ఆ పాలిప్ తీయడం అనేది ఇదేమి సర్జరీగా మనం కన్సిడర్ చేయమన్నమాట. చిన్న ప్రొసీజర్ అంతే అది. దీనికి మెడికల్గానే కరిగిపోయే విధంగా మెడిసిన్స్ అయితే ఏమీ లేవు. సో కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇకోస్ప్రిన్ ఇట్లాంటి ట్యాబ్లెట్స్. అట్లాంటి వాటి ద్వారా ఈ పాలిప్స్ని క్యాన్సర్గా మారకుండా వాడినప్పుడు కొంత బెనిఫిట్ పేషెంట్కి ఉంటుంది. కానీ అదేమి దానికి ట్రీట్మెంట్ కాదు, ఈ వ్యాధి రాకుండా నివారించబడదు ట్యాబ్లెట్స్ వాడినంత మాత్రాన. ఇది ఇంకొక విషయం ఏంటంటే వంశపారంపర్యంగా కూడా వచ్చే క్యాన్సర్ ఇది. ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్కి ఈ వంశపారంపర్యంగా వచ్చే తత్వం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఇంట్లో ఒక పర్సన్ అంటే ఫాదర్ కావచ్చు, తనకి క్యాన్సర్ 40 సంవత్సరాలకో 50 సంవత్సరాలకో వచ్చిందనుకోండి, వాళ్ళ పిల్లలకి కూడా ఫ్యూచర్లో ఆ పెద్ద ప్రేగు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు దగ్గర దగ్గర 30 సంవత్సరముల నుంచే, 30-35 సంవత్సరాల కాడ నుంచే వాళ్ళు టెస్టులు చేయించుకుంటూ రెగ్యులర్గా చెక్ చేయించుకుంటూ ఉండాలి. సో దీనికి తగ్గట్టుగా ట్యాబ్లెట్లు ఇచ్చి మెడిసిన్స్తో కరిగించడం అట్లాంటి వసతులు లేవు. కానీ ముందస్తు జాగ్రత్తగా ఈ కొలనోస్కోపీ చేయించుకొని ఆ పాలిప్స్ అనేటివి తీయించుకున్నట్లయితే ఈ వ్యాధి ఫ్యూచర్లో రాకుండా మనం కొంతవరకు నివారించవచ్చు.
ఇంకా ఎనీ అదర్ సర్జికల్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయంటారు?
ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా ఫస్ట్ బయాప్సీ అనేది నిర్ధారణ చెందిన తర్వాత పెట్ స్కాన్ ద్వారా స్టేజ్ ఎక్కువగా వ్యాపించకుండా పెద్ద ప్రేగు వరకే ఉంది అని మనకి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనేది మొదలవుతుంది. సో ఈ ట్రీట్మెంట్లో ఫస్ట్ మంచి ట్రీట్మెంట్ అంటే సర్జరీ. సో ఇది సర్జరీ అనేది వ్యాధి తక్కువగా ఉన్నప్పుడు పేషెంట్స్కి మనము అడ్వైస్ చేయడం జరుగుతుంది. సో ఈ సర్జరీ అనేది వివిధ పద్ధతుల ద్వారా కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందాక ఇదివరకైతే మొత్తం ఓపెన్ చేసి కోత ఉండే ఆపరేషన్ లాగా చేసేవాళ్ళం. ఇప్పుడు అదే ఆపరేషన్ ఓపెన్ పద్ధతి కాకుండా చిన్న చిన్న రంధ్రాల నుంచి కీ హోల్ సర్జరీ అంటారు, ఈ ల్యాప్రోస్కోపీ పద్ధతి ద్వారా చేయడం అనేది మొదలుపెట్టారు. ఈ ల్యాప్రోస్కోపీకి ఎక్స్టెన్షన్ రోబోటిక్ సర్జరీ అని స్టార్ట్ అయింది. సో రోబోటిక్ సర్జరీ అనేది కూడా చిన్న చిన్న రంధ్రాల ద్వారా చేస్తారు, కానీ మ్యాగ్నిఫికేషన్ అనేది పదింతలు ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల చిన్న చిన్న గడ్డలు, మెయిన్ గడ్డ చుట్టూ ఉన్న చిన్న చిన్న గడ్డలు కూడా మనము తీయచ్చు అనమాట. దానివల్ల ఈ లింఫ్ నోట్స్ అంటారు వాటిని, ఇవి ఎక్కువగా తీయడం జరగడం వల్ల పేషెంట్కి అవుట్కమ్ అంటే లాంగ్ టర్మ్గా చాలా ఎక్కువ సంవత్సరాలుగా కూడా ఓవరాల్గా ఆయనకు ఉండే ఫలితాన్ని మనం పెంచగలచ్చు. అదే కాకుండా ఇలా చేయటం వల్ల వాళ్ళకు కోత తగ్గిపోవటం వల్ల జస్ట్ ఆ గడ్డను తీసేంత కోత ఇస్తాం కాబట్టి వాళ్ళు ఆపరేషన్ అయిన తర్వాత వెంటనే లేచి నడవచ్చు, స్టెప్స్ ఎక్కచ్చు, వాళ్ళు ఎటువంటి హార్డ్ వర్క్ అయినా చేసుకోవచ్చు. వాళ్ళకి ఇట్లా రెస్ట్ తీసుకోవాల్సిన అట్లా అవసరమైతే లేదు. సో ఈ రోబోటిక్ సర్జరీ కానీ ల్యాప్రోస్కోపీ కానీ పద్ధతుల ద్వారా చేయటం వల్ల పేషెంట్కి ఆపరేషన్ అయిన తర్వాత పెయిన్ నొప్పి తక్కువ ఉండడం వల్ల వాళ్ళు తొందరగా లేచి నడవటం కానీ వాళ్ళ పనులు చేసుకోవడం కానీ యాక్టివ్గా ఉంటుంది. కానీ ల్యాప్రోస్కోపీ మీద రోబోటిక్ సర్జరీ అనే దానికి ఏం అడ్వాంటేజ్ ఉంది, ఎటువంటి ఆధిక్యత ఉంది అని చూస్తే, ఈ చిన్న చిన్న లింఫ్ నోడ్స్ అన్నింటినీ క్లియర్ చేయడం కానీ, తక్కువ స్పేస్లో ఈ రెక్టమ్, ఎస్పెషలీ ఈ రెక్టమ్ క్యాన్సర్కి సంబంధించినప్పుడు సర్జరీ చేసేటప్పుడు అక్కడ చాలా స్పేస్ తక్కువ ఉంటుంది ఆపరేషన్ చేయడానికి. అట్లాంటి తక్కువ స్పేస్ ఉన్న ప్రదేశాల్లో ఈ ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఫైన్ ఆర్ట్ వర్క్ లాగా, చిన్న చిన్న మినియేచర్ వర్క్ లాగా తిరగటం వల్ల పేషెంట్స్కి మెరుగైన సర్జరీ చేయడం వల్ల మార్జిన్స్ అనేటివి ఇంకా మెరుగ్గా వస్తాయి. సో అట్లా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ పేషెంట్స్కి ఎక్కువ కాలం వాళ్ళ ఫలితం అనేది బాగా ఉండే విధంగా ఉంటుంది.
యా అండి, కాలర్ ఉన్నారండి, వారితో మాట్లాడదాం. ఉపేంద్ర గారు వరంగల్ నుండి. నమస్తే అండి ఉపేంద్ర గారు, మీ ప్రాబ్లం చెప్పండి, డాక్టర్ గారు ఉన్నారు.
అయితే మేడం మా మిస్సెస్కు ఇదే మా ఇది మోషన్ పోయే పేగుకు ఇట్లా క్యాన్సర్ లెక్క వచ్చింది మేడం అన్నారు.
నమస్తే అండి ఉపేంద్ర గారు, చెప్పండి.
సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ అయితే మాది వరంగల్ దేశపేట సార్.
చెప్పండి.
అయితే మా మిస్సెస్కు మోషన్ పోయే పేగుకు ఇట్లా టెస్ట్ చేపిస్తే క్యాన్సర్ వచ్చిందని చెప్పింది సార్.
ఓకే.
అయితే అప్పుడు ఫాతిమా హాస్పిటల్కు పోతే మా వరంగల్ హన్మకొండ కాజీపేటలో ఫాతిమా హాస్పిటల్ పోతే సార్ అలా అడ్మిట్ అయినాం సార్. అయితే ఈ రేడియేషన్ ఉన్న కీమోథెరపీ పెట్టినా సర్జరీ చేయించుకోలేదు సార్ మా మిస్సెస్ భయపడి
అంటే కీమో రేడియేషన్ ట్రీట్మెంట్ అయింది కానీ తర్వాత సర్జరీ చేయించుకోలేదు.
సర్జరీ చేయించుకోలేదు సార్. ఇప్పుడు మళ్ళీ అది ఏమైందంటే మళ్ళీ ఎఫెక్ట్ అయ్యి కొంచెము మోషన్ పోకుండా బంద్ అయింది సార్.
అదే తప్పు చేయకూడదు కదండి. కీమో రేడియేషన్ ట్రీట్మెంట్ అనేది అదేం మెయిన్ ట్రీట్మెంట్ కాదు. తర్వాత ఆపరేషన్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. అది చేయించుకున్నట్లయితే వ్యాధి మళ్ళీ తిరగబడదు.
అయితే అట్లా చేయించుకోలేదు సార్. మళ్ళీ కాళ్ళ వాపులు వచ్చినాయి సార్ దాంతో అని చెప్పి అని అన్నారు సార్ ఇక్కడ వరంగల్ హాస్పిటల్ పోతే.
అదే అవునమ్మా, ఒకసారి తీసుకురండి, అన్నీ చూసి ట్రీట్మెంట్ ఏదైనా మొదలు పెడతాం, కీమోథెరపీ లాంటిది.
రైట్.
ఓకే.
రేడియేషన్ ఆ థెరపీ అంటారా లేకపోతే ఆ ట్రీట్మెంట్ ఎలా పనిచేస్తుంది అంటారు?
ఇప్పుడు ఇలా ఇందాక చెప్పినట్టుగా కోలోరెక్టల్ క్యాన్సర్స్లో కోలోనిక్ అంటే పెద్ద ప్రేగు, రెక్టల్ అంటే కింద రెక్టమ్ అనే భాగంకి వచ్చే క్యాన్సర్స్. ఈ కోలోనిక్ క్యాన్సర్స్కి రేడియోథెరపీ రోల్ ఉండదు, రేడియోథెరపీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రెక్టల్ క్యాన్సర్స్కి మోస్ట్ ఆఫ్ 99% ఫస్ట్ ఈ కీమోథెరపీ రేడియేషన్ కలిపి చేయడం అనేది జరుగుతుంది. స్ట్రైట్ అవే సర్జరీ చేయడం అనేది చాలా తక్కువ. అట్లా చేయాలంటే ఆ గడ్డ కొంచెం పైకి ఉండాలి. మోషన్ పోయే ఓపెనింగ్ నుంచి అట్లీస్ట్ ఒక 10-12 సెంటీమీటర్ల పై వరకు ఉంటే అప్పుడు ఆపరేషన్ చేయొచ్చు. అంతకంటే కిందకుంటే మాత్రం ఫస్ట్ రేడియేషన్ ట్రీట్మెంట్, కీమోథెరపీ కలిపిన ట్రీట్మెంట్ చేసినట్లయితే ఆ గడ్డ సైజ్ తగ్గుతుంది. గడ్డ సైజ్ తగ్గినప్పుడు మనం ఆపరేషన్ చేసే క్వాలిటీ అనేది మెరుగ్గా ఉంటుంది. అట్లాంటి ఆపరేషన్ చేసినప్పుడు పేషెంట్కి ఫలితం కూడా అట్లనే బాగా వస్తుందన్నమాట. సో ఫస్ట్ రేడియేషన్ చేసిన తర్వాత సర్జరీ చేసినందువల్ల ఆపరేషన్ అయిన తర్వాత వచ్చే ఇబ్బందులు తక్కువ ఉంటాయి. ఆపరేషన్ చేసి తర్వాత రేడియేషన్ చేసినట్లయితే వీళ్ళకి చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. సో ఈ రెక్టల్ క్యాన్సర్ ఏదైతే ఉందో, ఈ రెక్టల్ క్యాన్సర్లో ఈ రేడియోథెరపీ అనేది చాలా ముఖ్యమైన రోల్ని ప్లే చేస్తుంది. సో రేడియేషన్ అంటే ఏదో ట్రీట్మెంట్ అనుకోవాల్సిన అవసరం లేదు. మనం చేతికి ఒక ఎక్స్రే తీసుకున్నప్పుడు ఎలా తీస్తారో అలానే ఉంటుంది, ఒక 2 minutes ఉంటుంది. సో రేడియోథెరపీ అంటే అదే కరెంటు పెడతారు, ఇవన్నీ అపోహలే. జస్ట్ రెండే రెండు నిమిషాలు ట్రీట్మెంట్, వాళ్ళ స్లాట్కి వస్తే వాళ్ళు చేయించుకొని పోవటమే అంతే. సో ఈ ఆపరేషన్ ఈజీగా తట్టుకోవచ్చు, రేడియేషన్ కూడా ఈజీగానే తట్టుకోవచ్చు. కానీ ఒక మంచి సెంటర్, టెర్షరీ సెంటర్కి వెళ్ళి ట్రీట్మెంట్ మొదలుపెట్టుకున్నట్లయితే ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్కి ట్రీట్మెంట్ ఫలితాలు చాలా మెరుగ్గా ఉంటాయి. కొంతమంది అయితే కంప్లీట్ క్యూర్ అయిపోయి చాలామంది ఉన్నారు. సో మనం పెద్ద ప్రేగు క్యాన్సర్కి ఏదో నాకు క్యాన్సర్ వచ్చేసింది అని డిప్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించిన ట్రీట్మెంట్స్ చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్నీ మనకు అందరికీ లభ్యంగా ఉన్నాయి. సో దాన్ని మనం తీసుకుంటే చాలు.
కొలోరెక్టల్ క్యాన్సర్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఎలాంటి డౌట్స్ ఉంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. Welcome back sir. So surgery టైంలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయా?
ఈ కొలోరెక్టల్ క్యాన్సర్ సంబంధించిన సర్జరీస్ మరీ అంత ఎక్కువ కాంప్లెక్స్ కాదు, మరీ అంత మైనర్ సర్జరీస్ కాదు. సో ఆపరేషన్ చేసేటప్పుడు క్యాన్సర్ సంబంధించిన ఆపరేషన్ కాబట్టి ఈ మార్జిన్స్ అనమాట, మనం కట్ చేసే దగ్గర కానీ ఈ చిన్న చిన్న గడ్డలు అని చెప్పాను కదా, లింఫ్ నోడ్స్, ఇట్లాంటివి మనము కంప్లీట్గా క్లియర్ చేయాల్సి రావాల్సి ఉంటుంది. సో ఈ పెద్ద ప్రేగు క్యాన్సర్స్ కానీ రెక్టల్ క్యాన్సర్స్ ఎస్పెషల్లీ కిందికి ఉంటాయి కాబట్టి అక్కడున్న స్పేస్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ రోబోటిక్ సర్జరీ యొక్క రోల్ అనేది మొదలైందనమాట. సో గడ్డ ఎంత కిందికి ఉంటే చేసేటప్పుడు అంత కష్టమైన ఆపరేషన్ కింద పరిగణిస్తారు. సో అట్లాంటప్పుడు రోబోటిక్ టెక్నాలజీ వాడినట్లయితే డాక్టర్ గారికి అట్లాంటి ఇబ్బందులను సులువుగా ఎదుర్కోవచ్చు. ఈ ఆపరేషన్స్ చేసేటప్పుడు రెక్టల్ క్యాన్సర్కి అయితే ఎట్లాగో పేషెంట్కి మేము ఈ కీమోథెరపీ రేడియేషన్ కలిపిన ట్రీట్మెంట్ మొదలు చేసే ఉంటుంది. కొంతమందిలో కీమో రేడియేషనే కాకుండా కీమోథెరపీ కూడా ఆపరేషన్ కంటే ముందు కంప్లీట్ చేసేస్తాం అన్నమాట. ఎందుకంటే దానివల్ల ఆపరేషన్ అయిన తర్వాత బ్రేక్ రాకుండా ట్రీట్మెంట్ అంతా పేషెంట్కి అందినట్లయితుంది, దానివల్ల ఫలితాలు కూడా మెరుగ్గా ఉంటున్నాయి. సో ఇట్లా కీమో రేడియేషన్ ట్రీట్మెంట్ అయినప్పుడు మనం ఆపరేషన్ చేసినప్పుడు వీళ్ళకి టెంపరీగా చిన్న ప్రేగును బయట పెట్టడం జరుగుతుంది. అది చాలా టెంపరీ ఆపరేషన్. అది 3 వారాలు 4 వారాల్లో వేసేయచ్చు ఒకవేళ వాళ్ళ ట్రీట్మెంట్ అంతా కంప్లీట్ అయినట్లయితే. ఒకవేళ ట్రీట్మెంట్ కంప్లీట్ కాకపోతే తర్వాత కొన్ని ఒక 2-3 నెలల తర్వాత కానీ 6 నెలల తర్వాత కానీ పెట్టడం, లోపల వేయటం అనేది జరుగుతుంది. అదే గడ్డ కొంచెం కిందికి ఉన్నట్లయితే ఈ టెంపరీ పేగు బయట పెట్టడం అనేది కుదరదు అనమాట. పర్మనెంట్గా పేగు బయట పెట్టాల్సిన ఆపరేషన్ చేయవలసి వస్తుంది. ఇందాక కాలర్ చెప్పినట్లుగా ఆయనకి మాత్రం వాళ్ళ వైఫ్కి సర్జరీ చేయించుకున్నట్లయితే పేగు పర్మనెంట్గా బయట పెట్టాల్సిన అవసరం వచ్చేది. అది చెప్పంగానే పేషెంట్స్ అమ్మో ఇలాంటి ఆపరేషనా మేము చేయించుకోలేము, ఇట్లా అవుతుందా మేము చేయించుకోమనేసి ట్రీట్మెంట్ చేయించుకోరు. తర్వాత వాళ్ళకి వ్యాధి బాగా పెరిగిపోయేసి ఆపరేషన్ చేయలేని స్టేజ్లో వచ్చి ఏం చేయలేని పరిస్థితిలో ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఏదో కీమోథెరపీ ప్రయత్నించి ఏదో మనం ప్రయత్నం మాత్రం వరకు ఉంటుంది కానీ ట్రీట్మెంట్ చేసిన దానికి అంత ఫలితం ఉండకుండా పోయే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ పేగు బయట పెట్టడం అనేది చాలా ముఖ్యమైన స్టెప్ అన్నమాట ఈ కోలోరెక్టల్ పెద్ద ప్రేగుకు సంబంధించిన క్యాన్సర్స్లో. సో వీటిని అదే పెద్ద ప్రేగుకు సంబంధించిన క్యాన్సర్స్లో అయితే ఈ కీమో రేడియేషన్ ట్రీట్మెంట్ ఎట్లాగో చేయం కాబట్టి పేగు బయట పెట్టాల్సిన అవసరమే రాదన్నమాట.
కానీ వాళ్ళు ఎలా మేనేజ్ చేసుకుంటారు డైలీ లైఫ్ని అండి పర్మనెంట్గా?
దానికి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, ఎట్లా చేసుకోవాలనేది. వాళ్ళు ఫంక్షన్స్ కూడా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ స్టోమా బయట పెట్టిన వాళ్ళకి, పేగు బయట పెట్టిన వాళ్ళకి ట్రైనర్స్ కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇంటికి కూడా వెళ్ళి సర్వీస్ ఇస్తారనమాట.
ఓకే,
సో పేషెంట్స్కి వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్వీస్ ఇస్తూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడమే వాళ్ళ ప్రథమ పని అన్నమాట. సో మేము వాళ్ళు అలా చేస్తున్నారా లేదా అనేది మేము గవర్నెన్స్ మానిటర్ చేస్తుంటాం అన్నమాట. సో దీనివల్ల వచ్చే ఇబ్బందులు తక్కువ ఉంటాయి కాబట్టి పేగు బయట పెట్టడం అనేది ఏదో పెద్ద ప్రాబ్లం అని ప్రతి పేషెంటు ఎవ్వరు కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
యా, బయాప్సీ రిపోర్ట్స్ యొక్క ఇంపార్టెన్స్ అంటే ఏం చెప్తారా?
ఇది మనం ఆపరేషన్ చేసినప్పుడు మన ఆపరేషన్ యొక్క క్వాలిటీ, మనం ఆపరేషన్ ఎలా చేసాము అనేది మనకు ఒక మిర్రర్ లాగా కనపడేది బయాప్సీ రిపోర్ట్ అనమాట. సో ఈ బయాప్సీ రిపోర్ట్లో మనం ఇచ్చిన మార్జిన్స్ ఎక్కడ కట్ చేసాము, ఎన్ని లింఫ్ నోడ్స్ అనే చుట్టుపక్కల గడ్డలను ఎన్నింటిని తీసాము, దాని స్వభావం ఎలా ఉంది, ఇవన్నీ కూలంకుషంగా పరిశీలించడం జరుగుతుంది. ఇవన్నీ కూలంకుషంగా పరిశీలించిన తర్వాత వీళ్ళకి ఆపరేషన్ తర్వాత ఇంక ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ బయాప్సీ రిపోర్ట్ అనేదానికి ఏ క్యాన్సర్ ట్రీట్మెంట్లో కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. సో ఈ ఆపరేషన్కి మనం చేసిన రిజల్ట్కి పెథాలజిస్ట్కి ఇద్దరు కలిసి ఆ రిపోర్ట్ని చాలా కరెక్ట్గా వచ్చే విధంగా ఇద్దరం కష్టపడతాం అన్నమాట.
సో హెరిడిటరీ వల్ల కూడా వస్తుంది ఈ ప్రాబ్లం అని అన్నారు. సో ఛాన్సెస్ ఎలా ఉంటాయంటారు?
ఈ పెద్ద ప్రేగుకు సంబంధించిన క్యాన్సర్స్లో ఫ్యామిలీస్లో ఇది రన్ అవటం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి ఎంతమంది చిల్డ్రన్ ఉంటారో అంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఒకరికి ఎవరికైనా ఈ పెద్ద ప్రేగుకు సంబంధించిన క్యాన్సర్ వచ్చినట్లయితే వాళ్ళు చిన్న ఈ ఎండోస్కోపీ, కొలనోస్కోపీలు ఇవి రెగ్యులర్గా చేయించుకొని ఆ ఏమైనా పాలిప్స్ ఉన్నా తీయించుకోవటం కానీ, లేదా ఈ ఫెమిలియల్గా అంటే ఇంట్లో వచ్చిన వాళ్ళకు వేరే కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఫెమిలియల్ అడినోమాటస్ పాలిపోసిస్ అనేసి, ఇట్లాంటి కండిషన్స్లో ముందస్తు చర్యగా కూడా పెద్ద ప్రేగు ఆపరేషన్ చేయించుకోవచ్చు. సో దాని ద్వారా వాళ్ళకి ఫ్యూచర్లో క్యాన్సర్ని రాకుండా కూడా నివారించవచ్చు.
కొలోరెక్టల్ క్యాన్సర్ వచ్చినప్పుడు ఎనీ అదర్ వేరే క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఈ ఫెమిలియల్ ఇప్పుడు నేను చెప్పిన ఫ్యామిలీస్లో రన్ అయ్యే పెద్ద ప్రేగు క్యాన్సర్స్లో ఈ పెద్ద ప్రేగు క్యాన్సర్స్తో పాటు గర్భసంచి యుట్రైన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బ్రెస్ట్ క్యాన్సర్ రావచ్చు, స్టమక్కి సంబంధించిన క్యాన్సర్స్ రావచ్చు, బ్రెయిన్ ట్యూమర్స్ రావచ్చు. ఇట్లా అన్ని కలిపిన సిండ్రోమ్స్ అనేటివి ఈ పెద్ద ప్రేగుకు సంబంధించిన క్యాన్సర్స్కి చాలా ఎక్కువ వేరే క్యాన్సర్స్తో పోలిస్తే. సో ఫ్యామిలీస్లో ఒక పర్సన్ ఎఫెక్ట్ అయ్యి చిల్డ్రన్ ఉన్నారంటే మాత్రం అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకందరికీ జెనెటిక్ కౌన్సిలింగ్ అనేది చేయించుకొని, సంబంధించిన టెస్టులు చేయించుకొని, కొలనోస్కోపీ, ఎండోస్కోపీలు రెగ్యులర్గా చేయించుకొని, అవసరమైతే ముందస్తు చర్యగా సర్జరీ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో వాళ్ళు క్యాన్సర్ బాధితులు కాకుండా మనం కాపాడచ్చు.
వండర్ఫుల్ సార్. కానీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే?
ఏ క్యాన్సర్కైనా ఎస్పెషల్లీ ఈ పెద్ద ప్రేగు క్యాన్సర్కి ఎట్లాంటి లైఫ్ స్టైల్ ఉండాలి అంటే యాక్టివ్ లైఫ్ స్టైల్, బాడీ చాలా యాక్టివ్గా ఉండాలి, ఒబేసిటీ రాకుండా చూసుకోవాలి, డయాబెటీస్ ఉన్నట్లయితే కంట్రోల్లో ఉంచుకోవాలి, షుగర్స్ కంట్రోల్లో ఉంచుకోవాలి. ఫుడ్ మనం ఏం తింటున్నాము అనేది చాలా కాన్షియస్గా మనం ఏం తింటున్నాం అనే దాని గురించి కేర్ఫుల్గా చూసుకొని తినాలి. సో ఫాస్ట్ ఫుడ్స్, బయటికి వెళ్ళి ఫాస్ట్ ఫుడ్స్, పిజ్జా, బర్గర్స్, ఈ కేఎఫ్సి ఇవన్నీ అవాయిడ్ చేస్తే మంచిది, తినకపోతేనే మంచిదండి. ఇంట్లో చేసిన ఆహారాన్ని బాగా తీసుకొని అది కూడా చాలా తక్కువ ఫ్రై చేసి, ఈ రెడ్ మీట్ అంటే చికెన్, మటన్లు ఇవన్నీ కన్జంప్షన్ తగ్గించి వెజిటేరియన్ ఫుడ్ని ఎక్కువగా తీసుకున్నట్లయితే, దీంతోపాటు వాటర్, నీరు ఎక్కువ తాగడం, తర్వాత యాక్టివ్గా ఎక్సర్సైజ్ చేయటము, మెడిటేషన్, యోగా చేయటము, ఇటువంటి డైలీ వాకింగ్, బ్రిస్క్ వాకింగ్ చేయాలి. ఇట్లా ఉండి మంచి ఫిజిక్ మెయింటైన్ చేసినట్లయితే మాత్రము వాళ్ళకి ఫ్యూచర్లో ఈ ఫ్యామిలీస్లో రన్ అవ్వకుండా వచ్చే విధంగా ఉండే కారణాలన్నీ తొలగిపోతాయి. వాళ్ళకి క్యాన్సర్స్ రాకుండా నివారించవచ్చు. బేసిక్గా హెల్దీ ఫుడ్, మనం ఏం తిన్నా కూడా ఆహారం మనం ఏం తింటున్నాం అనే దాని గురించి ఆలోచించి తినాలి. బయట ఫాస్ట్ ఫుడ్స్ అన్నిటినీ ఆపేయటం మంచిది. ఏదైనా మూవీస్కి వెళ్ళినప్పుడు అక్కడంతా పెడతారు, అవన్నీ తీసుకోకుండా ఇంటి నుంచి తీసుకెళ్ళిన ఏమన్నా బాక్స్ కానీ అట్లాంటివి తీసుకెళ్ళి తినడం మంచిది. వాటర్ ఇంటేక్ చాలా ఎక్కువగా ఉండాలి.
Okay,
ఇట్లున్నట్లయితే మాత్రం వాళ్ళకి పెద్ద ప్రేగు క్యాన్సర్స్ రాకుండా మంచి లైఫ్ స్టైల్ ఉన్నట్లు అవుతుంది.
right doctor, thank you for joining today అండి.
Yeah, thank you very much.
Thank you. ఇది వాళ్ళ Life Line. బ్రేక్ తర్వాత అప్డేట్స్ కొనసాగుతాయి, చూస్తూనే ఉండండి TV9.